వడ్డెర బీసీ హక్కుల పరిరక్షణ కమిటీగా నేను ఈ కులగణన గురించి 2010లోనే మేము జిల్లా మొత్తం 46 మండలాలు ఆనాడు పోరాటం చేశాం. ఆనాడు కేంద్ర ప్రభుత్వం కొద్ది రోజులకి ఒప్పుకున్నది, ఏమని ఇది కులగణన మేము ఖచ్చితంగా చేసి అన్ని జనాభా లెక్కలు తేలుస్తామనని. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నాటికి కూడా ఆ జనాభా లెక్కలు బయట పెట్టలా. కానీ ఈ రోజు నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కులగణన చేసేదానికి ఆయన అంకురార్పణ చేసినందుకు మేము సంతోషిస్తున్నాం. కానీ మా కులానికి, బీసీ కులాలకు అన్యాయం జరగకుండా ఉండాలని అంటే కనీసం ఒక నెల రోజులు టైం ఉండాలా. 10 రోజుల్లో ఒక సమయం పెట్టి ఈ 4 రోజుల్లో ఏ విలేజ్ల్లో మా నాయకులకే, జిల్లాలో ఉండే నాయకులకే, ఈ కుల సంఘ నాయకులకే పూర్తిగా తెలియకుండా 4 రోజులు అయిపోయింది. విలేజ్ల్లో ఏమి తెలుస్తుంది? అందుకని జిల్లా కలెక్టర్ ద్వారాగా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి నెల రోజులు టైం ఇప్పించి కులగణనలో అన్యాయం జరగకుండా ఈ జాతులన్నీ కూడా న్యాయం జరగాలని ఒక ఉద్దేశంతో మీ మీడియా మిత్రుల ద్వారాగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాము.
భాష సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు పెద్దలు చెప్పినట్లుగా కులగణన లెక్కల్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి. అయితే ఈ కులగణన లెక్కలు చాలా ఆలస్యం అవుతున్న దానివల్ల ఇచ్చిన టైము చాలదు. ఈ టైముని నెల రోజుల దాకా మళ్ళా పొడిగించాలని చెప్పేసి కూడా మేము మా కుల సంఘాల తరపున మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా కూడా నెల్లూరు సిటీ కావచ్చు, నెల్లూరు రూరల్ కావచ్చు, ఎక్కడా కూడా కులగణన లెక్కలు చేసినట్టుగా కనిపించట్లేదు. మేము ఈరోజు కలెక్టర్ దృష్టికి దీని విషయమే తీసుకురావడం జరిగింది. లేదండి పూర్తి చేసేస్తామని అంటున్నారు. అయితే మాకైతే పూర్తి చేస్తారనే ఒక అవనమ్మకం ఉంది. దయచేసి కులగణన లెక్కలు ప్రతి ఒక్కరు కూడా ఈ కులగణనని ప్రతి బీసీ కులస్తులు దీన్ని చైతన్యం చేసి మండలాలు, గ్రామాల స్థాయి, నియోజకవర్గాల స్థాయి కూడా తీసుకెళ్లి ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది పల్లెటూరులో మామూలుగా కూడా ఇంతకుముందు దండోరా వేసి ఏదైనా చేయాలనంటే చెప్పేవాళ్ళు. ఆ రోజు దండోరా వేసి ఆ గ్రామంలో పని బాటలకు కూడా పోకుండా ఉండి ఆ కులగణన లెక్కలు చేర్చుకుంటారు. ఈ వ్యవస్థలో ఇప్పుడు ఏంటంటే నెట్వర్క్ ఎక్కువైన దానివల్ల వాట్సాప్లో చూసుకుంటారులే, టీవీలో చూసుకుంటారులే అని అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. దండోరా వేయడం లేదు. ప్రతి ఒక్క మండలంలో కూడా దండోరా వేసి ఈ కులగణన లెక్కల్ని పూర్తిగా తేల్చాల్సిందిగా కోరుకుంటూ, నెక్స్ట్ మాకు ఈ టైము చాలదు, నెల రోజుల టైము మాకు ఇవ్వాలి. ఆ నెల టైములు ఇస్తేనే కానీ ఈ కులగణన లెక్కలు పూర్తి స్థాయిలో న్యాయం జరగదని చెప్పేసి మేము ఈ మీడియా పరంగా కూడా తెలియజేస్తాము.
బీసీ కులాల సమన్వయ వేదిక రాష్ట్ర కన్వీనర్ని.
ముఖ్యంగా ఈరోజు కలెక్టర్ గారిని కలిసేదానికి కారణం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణనకు సంబంధించి 19వ తేదీ నుంచి ఆ ప్రక్రియ స్టార్ట్ చేసింది. ఇప్పటికి 4 రోజులు అయింది. కానీ
బాగుంది.
పట్టణ ప్రాంతాల్లో కానీ పల్లెల్లో కానీ సంపూర్తిగా ప్రతి ఇంటికి వచ్చి సర్వే చేసినట్టుగా మాకు వచ్చిన కుల సంఘాల ప్రతినిధులు, మన జిల్లాలో 21 మంది కుల సంఘ ప్రతినిధుల సమావేశం జరిగింది నిన్న. ఆ సమావేశంలో ఎవరింటికి కూడా రాలేదని తెలిసారు. రెండోది ఏంటంటే, ఇప్పటికి 4 రోజులు గడిచింది. ఈ 6 రోజుల లోపల అన్ని కుల గణాలు నిర్దిష్టంగా అధికారిక గణాంకాలుగా ఉంటాయా లేవా అనేది మా సందేహం. దానికి సంబంధించి అన్ని కుల సంఘాలు ఒక్క నెల రోజులు టైంని పొడిగించమని ప్రభుత్వాన్ని కోరమని చెప్పి కలెక్టర్ని అడిగాము. రెండోది వచ్చి అన్ని కుల సంఘాల ప్రతినిధులకి తెలియజేయటం ఒక ప్రక్రియ. మూడో ప్రక్రియ ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో దండోర మూలకం కానీ మైక్ మూలకం కానీ విస్తృత ప్రచారం చేయాలన్నది మూడోది. నాలుగో విషయం ఏంటంటే, కొంతమంది ఇంటి దగ్గర లేక కూలీ పనులకు, ఉద్యోగ ధర్మానికి ఎక్కడో దగ్గర డోర్ లాక్ వేసి ఉంటే ఆ ఇంటికి ఆ యజమాని ఏలు ముద్ర కానీ ఆ వాలంటీర్ ముద్ర కానీ ఉండదు. కాబట్టి అట్లా చాలా బీసీ కులాలు నమోదు ప్రక్రియలో వెనుకబాటు కనబడుతుంది. ఇప్పుడు మా అంచనా ప్రకారం దాదాపు 56% జిల్లాలో ఉండాలని మా అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు చెప్పే లెక్కల ప్రకారము అంటే సగం మంది ఇళ్లలో పనులు బాట పోయేవాళ్ళు, సేద్యానికి పోయేవాళ్ళు, కూలి పనులు పోయేవాళ్ళు. ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ కుల నమోదు ప్రక్రియలో భాగస్వామ్యం కాలేకపోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మేము కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, సార్ సపరేట్ నమోదా ఫారాలు ఏదైనా ఉంటే మేము వాళ్ళు సపరేట్గా సచివాలయం గురించి నమోదు చేసుకునే అవకాశం కల్పించండి. మీరు సపరేట్ ఇంటికి రావట్లేదు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు సచివాలయం పోయే అవకాశాన్ని కల్పించమని అడిగాము. దానికి సంబంధించి వాళ్ళు అట్లేదు తప్పనిసరిగా పంపిస్తామన్నారు. మా బాధ ఏంటంటే, ఇప్పుడు దాదాపు నిర్దిష్టంగా బీసీలు ఉన్న జనాభా కంటే తక్కువ నమోదు అవుతుంది వీళ్ళు నమోదు చేయించడంలో. కాబట్టి ఖచ్చితంగా నిర్దిష్టంగా అందరి కులాల్లో నమోదు చేసే కార్యక్రమంలో తప్పనిసరిగా కుల సంఘ నాయకుల పాత్ర కూడా ఉండేదానికి మేము అందరం ప్రయత్నిస్తున్నాము. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొచ్చేదానికి కలెక్టర్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా నెల రోజులు పొడిగించమని చెప్పి ముఖ్యంగా కోరుకుంటున్నాం.